శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిదివార నక్షత్రాదులు గమనిద్దాం. ఈరోజు పాల్గొన శుద్ధ త్రయోదశి మంగళవారం, మఖా నక్షత్రం, ధృతియోగం, తైతుల గరజి కరణాలున్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున పితృదేవతారాధనకు, తగాదాల యొక్క పరిష్కారానికి, కోర్టు వ్యవహారాలకు, దాన ధర్మాది క్రియలకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. పితృదేవతారాధనకు మఖా నక్షత్రం ఎప్పుడు కూడా పితృదేవతా సంబంధమైనటువంటి నక్షత్రం. అందుకని ఈ రోజున పితృదేవతారాధనకు, అలానే తగాదాల యొక్క పరిష్కార మార్గాల యొక్క అన్వేషణకు, వారం మంగళవారం అయింది కనుక కోర్టు వ్యవహారాల యొక్క పరిశీలనకు, అలానే ఈ రోజు ఉన్నటువంటి యోగాన్ని అనుసరించి దాన ధర్మాదులకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఈ రోజున ఆధ్యాత్మికంగా చూసినప్పుడు రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలను చెప్తారు. మొట్టమొదటిది ధనద వ్రతము. అద్భుతమైనటువంటి ధనాన్ని పొందడానికి, ఎక్కడా కూడా ధనానికి లోటు లేనటువంటి స్థితిని మనం కలిగి ఉండటానికి గాను ఈ రోజున ధనద వ్రతము అనేటువంటి వ్రతాన్ని చెయ్యాలి అని చెప్పని మనకు పురాణం చెప్తూ వస్తున్నది. రెండవది కామదహనము. ఈసారి హోలీ పండగ కొంత వ్యత్యాసంగా వచ్చింది. దక్షిణ భారతీయులకు ఒక రకంగా, ఉత్తర భారతీయులకు ఒక రకంగా తిథి వ్యత్యాసాన్ని బట్టి తేడాగా వచ్చింది. ఆ క్రమంలో మనందరికీ కూడా కామదహనం ఈ రోజున అవుతుంది. ముఖ్యంగా Telangana ప్రాంతంలో పేరెన్నికగన్నటువంటి రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో, వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ కామదహన మహోత్సవాన్ని చాలా అద్భుతంగా జరుపుతారు. ఆ కామదహనం మహోత్సవం ఈరోజే ఈ దేవాలయంలో కూడా జరిగేటువంటిది. కనుక ఈ రెండింటినీ కూడా ఈరోజు మనం ఆచరించుకోవాలి. ఇందులో అంతరించిపోతున్నటువంటి వ్రతాల్లో ఈ ధనద వ్రతం ఇంచుమించుగా అంతరించిపోయిందనే చెప్పుకోవాలి. అసలు దీని గురించి మనకు తెలిసినటువంటి వారి యొక్క సంఖ్య కూడా తక్కువే. ధనమును ఇచ్చేటువంటి వ్రతము కనుక దీనికి ధనద వ్రతము అనేటువంటి పేరు వచ్చింది. కనుక ధనం ఎవరికి వద్దు, అందరికీ కావాల్సిందే. మీరు ఏ రూపంలో వాడుకున్నా కూడా ఆ డబ్బు అందరికీ కూడా అవసరమైనటువంటిదే. ధన్యం కరోషి దాతారం అంటూ దానము చేత ధన్యత ఏర్పడుతుందని చెప్తూ ఉంటారు. మరి దానం చేయాలంటే అసలు మన దగ్గర ఉండాలిగా. అట్లా మన దగ్గర ఎప్పుడు సమృద్ధిగా ధనం ఉండే విధంగా ఉండటానికి కానీ ఈ వ్రతం ఉపకరిస్తుంది అని చెప్తారు. చాలా తేలికైనటువంటి వ్రతం కూడా ఇది, పెద్దగా కష్టపడవలసినటువంటి వ్రతం కూడా కాదు. కనీసం ఈసారి వింటే వచ్చే సంవత్సరం నుంచైనా ఈ వ్రతం మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక ఇక్కడ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పాల్గొనేతు సితే పక్షే త్రయోదశ్యాం ఉపోషితః నమస్కృత్య జగన్నాథం ప్రారంభే ధనదవ్రతం మహారాజం యక్షపతిం గంధ్యాధ్యైరుపచారకైః లిఖితం వర్ణకైః పట్టేయే పూజయేద్ భక్తిభావతః అంటూ దీని గురించిన యొక్క విస్తారమైనటువంటి వర్ణన చేస్తారు.
ఏవం శుక్లత్రయోదశ్యాం ప్రతిమాసం ద్విజోత్తమ సంపూజయే సోపవాసైశ్చైకభుక్తో భవేన్నరః తతో వ్రతాంతే తు పునః సౌవర్ణం ధననాయకం విధాయ నిధిభిస్సార్ధం సౌవర్ణాభిర్ద్విజోత్తమ ఉపచారై షోడశభిः స్నానైః పంచామృతాదిభిः నైవేద్యైర్ వివిధైర్భక్త్యా పూజయేత్ సమాహితః. ఈ యొక్క త్రయోదశి కలిగినటువంటి నేటి రోజు నుంచి ప్రారంభం చేసి ప్రతి మాసము వచ్చేటువంటి త్రయోదశి ఉన్నటువంటి రోజున ఏకభుక్త వ్రతాన్ని పాటించాలి. అంటే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి ఉపవసించడం కానీ, లేదా రాత్రి భోజనం చేసి మధ్యాహ్నానికి ఉపవసించడం కానీ ఈ ప్రకారంగా చేయవచ్చు. లేదా కేవలం మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి పలహారం స్వీకరించడం అనేటువంటిది యథార్థమైనటువంటి ఏకభుక్తం అవుతుంది. ఇలా ప్రతి త్రయోదశి నాడు కూడా చేస్తూ ధనపతి అయినటువంటి కుబేరుని పూజించాలి. ఈయనకే మహారాజు అనేటువంటి పేరుంది. రాజాది రాజాయ ప్రసన్నసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే అంటూ మనం ఏదైతే వేదమంత్రం చెప్పుకుంటున్నామో అసలు ఆ వేదమంత్రం ఉద్దేశింపబడిందే కుబేరుడు గురించి అనేటువంటి మాట కూడా చెప్తారు. అందుకని ఐశ్వర్యానికి ఇది చాలా అద్భుతమైనటువంటి మంత్రంగా చెప్తారు ఈ వేదమంత్రాన్ని. ఆ వేదమంత్రాన్ని రానప్పుడు మనం మిగతా లౌకికమైనటువంటి పౌరాణికమైనటువంటి మంత్రాలతో కుబేరుని పూజిస్తూ వస్తాం. మనం కుబేరుని ఒక కలశంలోకి ఆవాహన చేసుకుని ఈ రోజున కుబేరుడికి సంబంధించినటువంటి అష్టోత్తరంతో ఆయన పూజించాలి. ఆయన దగ్గర ఎప్పుడు కూడా తొమ్మిది రకాలైనటువంటి నిధులు ఉంటూ ఉంటాయి. వాటిల్లో పద్మనిధి, శంఖనిధి అనేటువంటివి చాలా ప్రధానమైనటువంటివి. ఈ పద్మనిధి, శంఖనిధి ఎక్కడైతే ఉంటాయో అక్కడ దేనికి కూడా లోటు ఉండదు అని చెప్పని. అందుకని ఆయనకు కుడి ఎడమలుగా ఈ పద్మనిధిని శంఖనిధిని ఉంచి భార్యా సమేతంగా సమస్తమైనటువంటి యక్షులకు నాయకుడిగా ఆయన ఉంటాడు కనుక యక్షాధీశుడిగా ఆయన ఈ రోజున పూజించాలి. ఇలా ప్రతి త్రయోదశి నాడు కూడా స్వామిని పూజిస్తూ ఒక ఏడాది పాటి వ్రతం చేయాలి. ఈ ఏడాదంతా పూర్తయిపోయాక తిరిగి మళ్ళీ పాల్గొన మాసంలో వచ్చినటువంటి శుక్లపక్షంలో ఉన్నటువంటి త్రయోదశి తిథి ఉన్నటువంటి రోజున బంగారంతో ఈ కుబేరుడి యొక్క ప్రతిమను తయారు చేసి యథాశక్తిగా కలశం మీద దాన్ని ఉంచి చక్కగా షోడశోపచారాలతోటి పంచామృతాలతోటి అభిషేకం చేసి పూజించిన తర్వాత దీన్ని బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలట. ఆ దానంగా ఇచ్చేటప్పుడు ఏం చెప్పారు? తతో దేనుమలంకృత్య వస్త్రగంధభూషణ సవత్సాం దాపయేద్విప్ర సమ్యక్ వేద విధే శుభం సంభోజ్య విప్రాన్ విష్టాన్నై ద్వాదశాధ త్రయోదశ గురుం సమర్చ్య వస్త్రాధ్యై ప్రతిమాం తాం నివేదయేత్. ద్విజేభ్యో దక్షిణాం శక్త్యా దత్వా నత్వా విసృజ్య చ స్వయం భుంజీత మితిహ నిష్టై సహ సమాహితః. ఇలా ఈ పూజంతా అయిపోయిన తర్వాత, అంటే ఉద్యాపన చెప్తున్నారన్నమాట. ఇలా ఉద్యాపనలో భాగంగా ఇదంతా అయిపోయిన తర్వాత సవత్సధేనువును తీసుకురావాలి. దూడతో ఉన్నటువంటి ఆవును తీసుకొచ్చి ఆ ఆవుకు కూడా వస్త్రాదులతో అలంకారం చేసి చక్కగా పూజ చేసి ఆ దూడతో ఉన్నటువంటి ఆవుని బ్రాహ్మడికి దానంగా ఇవ్వాలి. లేదా తన ఇంటి పురోహితుడికి, తన గురువు గారికి దాన్ని దానంగా ఇవ్వాలి. ఇలా దానంగా ఇచ్చిన తర్వాత పన్నెండు మంది కానీ పదమూడు మంది కానీ బ్రాహ్మణునికి చక్కగా యథాశక్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులన్నీ ఇచ్చిన తర్వాత అప్పుడు తాను ఆ మధ్యాహ్నం వేళ భోజనం చేయాలి. ఇదే ధనద వ్రతము. ఇలా వ్రతం చేసి ఇలా ఉద్యాపన ఎవరైతే చేసుకుంటారో, ఇలా ఈ ఉద్యాపన అంతా చేసినటువంటి వారందరూ కూడా విశేషమైనటువంటి ధనాన్ని పొందుతారు. ఏవం కృతే వ్రతే విప్ర నిర్ధన ప్రాప్య వైభవం మోదతే భువి విఖ్యాతో రాజరాజ ఇవాపరహ. వాళ్ళందరూ కూడా భూలోకంలో సమస్తమైనటువంటి ఐశ్వర్యాలు పొందడంతో పాటుగా మరలా రెండవ కుబేరుడా అన్నంత స్థితిలో ఉంటారు వారంతా అని చెప్పని చెప్పారు. కనుక పూర్వజన్మార్జితమైనటువంటి పాపాన్ని పోగొట్టుకొని ఇహలోకంలో సమస్తమైనటువంటి భోగాలు పొందడానికి గాను ఉపకరించేటువంటి వ్రతం ఈ ధనద వ్రతం. ఆ ధనద వ్రతాన్ని ఆచరించవలసినటువంటి రోజు ఈ రోజు. ఇక కామదహన విశేషం. ఈ కామదహనం అనేటువంటిది చాలా గొప్పదైనటువంటిది. మన మనస్సులో కలుగుతున్నటువంటి దుష్కామం ఏదైతే ఉందో దాన్ని అణచివేయాలి, అప్పుడు మాత్రమే పరమాత్మ యొక్క సాక్షాత్కారం మనకి కలుగుతుంది అనేటువంటి బోధ చేసేటువంటిది ఈ కామదహనం. అసలు మన్మధుడు ఎందుకు దహింపబడ్డాడు, ఆయన చేసినటువంటి పాతకం ఏమన్నా ఉన్నదా అని ఒక్క మాట తరచి చూసినట్లయితే శివపురాణంలో దీనికి సంబంధించినటువంటి వృత్తాంతం మనకు ఒకటి కనబడుతుంది. ఒకప్పుడు బ్రహ్మదేవుడు, చతుర్ముఖ ప్రజాపతి అయినటువంటి బ్రహ్మగారు తాను కొలువు తీరి ఉన్నట్ట. ఆయన యొక్క సభ పేరు వైభ్రాజము. ఆ విభ్రాజమైనటువంటి సభలో ఆయన కొలువు తీరి ఉండగా సమస్తమైనటువంటి వేదమూర్తులైనటువంటి వారు, మహాత్ములైనటువంటి వారు, ధార్మికులైనటువంటి వారు అందరూ కూడా ఆ సభలో ఉండగా ఆయన మనస్సులో నుంచి అసంకల్పితంగా ఒక కన్య ఉద్భవించి వారి ముందర నిలబడిందిట. ఆ కన్యతో పాటు ఒక్క అడుగు వెనకగా మరొక పురుషుడు కూడా ఆవిర్భవించి ఆ సభలో నెలకొని నిలబడ్డాడట. అలా ఉద్భవించినటువంటి పురుషుడు వెంటనే బ్రహ్మగారిని ఉద్దేశించి, నా పేరేమిటి, నా కర్తవ్యం ఏంటి, నేను చేయవలసినటువంటి విధి విధానములేమిటి, నన్ను ఎందుకు సృజించావో చెప్పవలసింది అని అడిగాట. అలా అడగగానే వెంటనే బ్రహ్మదేవుడు, నాయన నువ్వు చూడగానే మహా దర్పంతో కనబడుతున్నావు, మహా అందంగా కనబడుతున్నావు కనుక నీకు కందర్పుడు అనేటువంటి పేరు పెడుతున్నాను. నువ్వు అందరిలోనూ రహస్యంగా ఉంటూ స్త్రీ పురుషుల్లో ఉండవలసినటువంటి ఆకర్షణను వృద్ధి చేసి సృష్టి కార్యానికి సహకరించాలి. అలా సృష్టి కార్యానికి సహకరించే విధంగా అందరి యొక్క మనస్సులను కూడా మథనం చేస్తావు గనక నీకు మన్మధుడనేటువంటి మరొక నామాన్ని కూడా నేను కలగజేస్తున్నాను అంటూ ఆయన చేయవలసినటువంటి పనిని చెప్పి ఆయనకు అనేకమైనటువంటి నామాలను ఆయన పనిని బట్టి ఏర్పాటు చేసి తను తను పని చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఒక చెరుకు వెంటిని ఐదు పుష్పబాణములను బ్రహ్మదేవుడు అనుగ్రహించేట. అలా అనుగ్రహించి ఆయన ధ్యానంలో కూర్చున్నాడు. వెంటనే మన్మధుడు తన పనిని అక్కడి నుంచే ప్రారంభం చేశాట. ఆ బ్రహ్మగారితో సహా సభలో ఎంతమంది ఉన్నారో అంతమంది మీద బాణప్రయోగం చేయగా తనకన్నా ఒక్కడుగు ముందు పుట్టినటువంటి ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మ పేరు సంధ్యాదేవి. ఆవిడ మీద అందరూ కూడా కామదృక్కులను ప్రసరింపజేశారట. అలా అందరూ కామంతో ఆ స్త్రీమూర్తి వంక చూస్తూ ఉండేసరికి అదే సభలో ఉన్నటువంటి ధర్మదేవత భయపడ్డాట. అయ్యో, చతుర్ముఖ ప్రజాపతి యొక్క మనస్సంకల్పితంగా ఉద్భవించినటువంటి మూర్తి బ్రహ్మకు సాక్షాత్తు కూతురు అవుతుంది. ఇక్కడ ఉండేటువంటి వారందరికీ కూడా సోదరీమణి అవుతుంది. వీరందరూ కూడా వావి వరుసలు మరిచినటువంటి వారై, మన్మథ మాయకు లోనైనటువంటి వారై ఈమెను కామించడం మొదలు పెడుతున్నారే, ఈ అధర్మం ఎలా తొలగుతుందా అని చెప్పని పరమేశ్వరుని ప్రార్థన చేస్తే ఈశ్వరుడు కేవలం బ్రహ్మగారికి మాత్రమే కనబడే విధంగా అక్కడ సాక్షాత్కరించినటువంటి వాడై బ్రహ్మ కలిగినటువంటి మోహమును నిరాకరణ చేశాట. నిరాకరణ చేసి ఆయనకు బుద్ధి చెప్పాడు. ఆ సందర్భంలో బ్రహ్మదేవుడు పరమేశ్వరుడంతటి వాడి చేత నాకు బుద్ధి చెప్పించుకునేటువంటి స్థితిని కలగజేశావు గనక, నీ వల్ల నేను ఇక్కట్లు పడ్డాను గనక ఓ మన్మథ, నీవు అదే పరమేశ్వరుడి యొక్క మూడవ కంటి మంటలకు ఆహుతయ్యేదువుగాక అని శాపం పెట్టాట. ఆ కారణము చేత బ్రహ్మగారు ఇచ్చినటువంటి ఈ శాప ప్రతిఫల కారణం చేత పరమేశ్వరుడి యొక్క మూడవ కంటి మంటలకు మన్మధుడు దగ్ధుడయ్యాడు అని చెప్పని మనకి శివపురాణం తెలియజేస్తూ వస్తున్నది. అంటే అప్పుడు మన్మధుడు కూడా అడిగాట, నా తప్పేమి, నాకు చెప్పినటువంటి ఉద్యోగం నేను చేశాను, నిగ్రహించుకోకపోవడం నీ తప్పు కదా అన్నట్ట. సరేనని చెప్పని బ్రహ్మదేవుడు, నిజమే, నువ్వు చెప్పిన దాంట్లో కూడా ధర్మం ఉంది నాయన, తొందరపడి నేను శపించాను కనుక మళ్ళీ తిరిగి అనుగ్రహిస్తున్నాను, మళ్ళీ అదే మూడవ కంటి మంటల చేత ఎవరి చేత నీవు మార్చబడ్డావు అదే దేవుడి యొక్క అనుగ్రహ ప్రభావ కారణం చేత పునర్జీవితుడు అవుతావు, అనంగుడిగా మారతావు అని చెప్పని వరప్రదానం చేశాట. కానీ ఈ రోజున కామదహనాన్ని పురస్కరించుకొని మన్మధుడు దహింపబడినప్పటికీ తిరిగి మళ్ళీ రతీదేవి యొక్క ప్రార్థన మేరకు అనంగుడిగా పునర్జీవితుడవుతాడు. దాన్ని వసంతోత్సవం అనేటువంటి పేరుతో, హోలీ పర్వదినం అనేటువంటి పేరుతో మనం జరుపుకుంటూ ఉంటాం అనేది జరుగుతూ వస్తున్నది. అటువంటి ఈ కామదహనాన్ని పురస్కరించుకొని ఈ రోజున ప్రత్యేకించి శివారాధన చేయాలి. స్వామి, మాలో ఉన్నటువంటి ఈ దుష్కామాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా తొలగించు అని చెప్పని శివుణ్ణి ప్రాధేయపడి వేడుకున్నట్లయితే ఆ శివానుగ్రహ ప్రభావ కారణం చేత మనందరం కూడా పూతులం అవ్వగలుగుతాము. అటువంటి భవ్యమైనటువంటి శివారాధనను, ధనద వ్రతాన్ని ఆచరించి తరించదుముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. హోలీ పర్వదినాన్ని పురస్కరించుకొని మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున ప్రత్యేకించి ఆర్థిక ఉన్నతిని సాధించడానికి, సమృద్ధిని కలిగి ఉండటానికి, ఎప్పుడు కూడా సుఖంగా, హాయిగా, శాంతిగా జీవనాన్ని సాగించుకునటానికి ఉపకరించేటువంటి తేలికైనటువంటి ఒక పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇది హోలీ పూర్ణిమతో ప్రారంభం చేసి చేయాలి. అంటే పాల్గొన పూర్ణిమకు హోలీ పూర్ణిమ అని పేరు కదా, అక్కడతో ప్రారంభం చేసి ఈ పరిహారాన్ని మనం ప్రతి నెల పూర్ణిమ ఉన్నటువంటి రోజున చేసుకుంటూ రావాలి. కొంచెం ఓపిక కావాలి, ఇందులో ఖర్చు అయితే ఏమీ లేదు. తిరిగి మీరు చేయవలసిందల్లా చాలా తేలికైనటువంటి పని. హోలీ పౌర్ణిమ కలిగినటువంటి రేపటి రాత్రితో మొదలుపెట్టి ప్రతి నెల పూర్ణిమ ఉన్నటువంటి రోజున మీది ఇండివిజువల్ హౌస్ అయినట్లయితే చక్కగా మేడక్కి మేడ మీదకి వెళ్ళండి. ఒకవేళ మీది ఇండివిజువల్ హౌస్ కాదు, మీరు మేడ మీదకి వెళ్ళడానికి కుదరదు, ఎక్కడైతే చంద్రకాంతి బాగా కనబడుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ మీరు చక్కగా ఆవునేత్తోటి దీపారాధన చేసి చంద్రుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఆవునేత్తో దీపారాధన చేయాలి, చంద్రబింబానికి ఒక్కమారు మనస్ఫూర్తిగా నమస్కారం చేయాలి. కుదిరింది చంద్రుడికి సంబంధించినటువంటి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు వస్తే.
ఒకవేళ అంటే వస్తే ఏముంది, ఇవాళ రేపు అన్ని గ్రంథాలు అన్ని పుస్తకాలు అన్ని చోట్ల దొరుకుతూనే ఉన్నాయి, ప్రసార మాధ్యమాల్లో కూడా దొరుకుతూనే ఉన్నాయి అవి. చక్కగా ఆ లక్ష్మీ సంబంధమైనటువంటి చంద్రబింబానికి నమస్కారం చేసుకొని చంద్రాష్టోత్తరాన్ని పారాయణ చేసిన తర్వాత అగరత్తులు వెలిగించండి. గంధపు సువాసన వచ్చేటువంటి చాలా చక్కని సువాసన వచ్చేటువంటి అగరత్తులు వెలిగించండి. ఇన్ని అని లెక్కలేదు కానీ వాసన మాత్రం చక్కగా ఉండాలి. అటువంటి చక్కని సువాసన వచ్చేటువంటి గంధపు సువాసన వచ్చేటువంటి అగరత్తులు వెలిగించి చంద్రుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో తగాదాలు ఉండకూడదు, వివాదాలు ఉండకూడదు, అందరం ఒకరితో ఒకరు ఐకమత్యంగా ఉండాలి, ఎప్పుడు ప్రశాంతమైన వాతావరణం నెలకొని ఉండాలి, అందరం ఆనందంగా నవ్వుతూ ఉత్సాహంగా ఆనందంగా వర్ధిల్లుతూ ఉండాలి. మా ఇంట్లో రూపాయి లేదనేటువంటి బెంగ ఉండకూడదు. అవసరాలకి తగినంత ధనాన్ని మేము ఎప్పుడు చక్కగా కలిగి ఉంటూ ఉండాలి, దేనికి లోటు రాకూడదు, అలా అనుగ్రహించు అని చెప్పని చక్కగా సమృద్ధి కోసం నమస్కారం చేసుకోండి. సమృద్ధినిచ్చేటువంటి దైవం చంద్రుడు, ఆయన లక్ష్మీదేవి యొక్క సహోదరుడు, అమృతం నుంచి ఉద్భవించినటువంటి వాడు. అందుకని ఒక్కమారు నమస్కారం చేసుకోండి. ఇలా నమస్కారం చేసుకున్నాక సగ్గుబియ్యపు పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఆవు పాలతో చేసిన సగ్గుబియ్యపు పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ సగ్గుబియ్యపు పాయసాన్ని నైవేద్యంగా పెట్టిన తర్వాత ఈ పాయసాన్ని తీసుకొని ఇంటికి వచ్చేసేయండి. లేదా ఇంట్లో ఉండేటువంటి వారందరూ మళ్ళీ సగ్గుబియ్యం పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. కుదిరింది తొమ్మిది సంవత్సరాల వయసు లోపల ఉండేటువంటి బాలికలు ఎవరన్నా కనబడినట్లయితే వారు కూడా కాస్త పెట్టి ఆ తర్వాత దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ప్రతి పౌర్ణమికి చేస్తూ రండి. ఇంతే, చాలా తేలికైనటువంటి పని. దీని వలన ఐశ్వర్యము స్థిరంగా నిలబడుతుంది, ప్రశాంతత ఏర్పడుతుంది, తుష్టి ఏర్పడుతుంది, పుష్టి ఏర్పడుతుంది, అన్ని విధాలా రక్షణ కలుగుతుంది. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైన అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.